ముదిరాజు కులం నుంచి ఒక ఒకరిని వాళ్ళే మన వాళ్ళు సర్పంచ్గా నిలబెట్టడం జరిగింది. అయితే మాకు చెప్పలేదు, అయినా కూడా చెప్పకపోయినా మేము వాట్సాప్లలో అందులో ఇందులో చూసినాము. చూసిన తర్వాత మేమేమనుకున్నామంటే ఎట్లాగో ఎవరైనా ఎవరైతే మాకేంది, మా ముదిరాజు కులం నుంచే ఒకరు నిలబడితే మాకు కూడా బలం ఉంటుంది అని మేము కూడా అనుకొని మేము కూడా సపోర్ట్ చేద్దాం అనుకున్నాం అనుకున్నాం కానీ మళ్ళీ సాయంత్రం వరకు ఈ మళ్ళీ ఇంకొక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ రిలీజ్ చేయడం వల్ల మళ్ళీ మేము చూసినాం. చూస్తే ఇందులో ఏంది అంటే, అరే మళ్ళీ పొద్దుగాలనే మా కులస్తునికి మా ము ముదిరాజు సభ్యునికి సపోర్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు వేరే సపోర్ట్ చేస్తామని మాట్లాడతాళ్ళు ఏంది అనేది తెలుసుకుంటే అక్కడ ఏమైందంటే ముదిరా అది ముదిరాజు కులం మా వ్యక్తికి టికెట్ రాకుండా కొందరు ఏదో ఏదో చేసి ఆ వ్యక్తికి టికెట్ రాకుండా చేసిర్రు అనేది మాకు అర్థమైంది.
సరే సరే రా, నేను అయితే నంబర్ ఇస్తా, నంబర్ ఇవ్వమని రాదు.
అయితే అక్కడ మా పెద్ద మనుషులు చేసింది తప్పు అది ఇది అని మేము అనడం లేదు. ఏంది అంటే ఎవరైనా పర్లేదు, మా ముదిరాజు కులస్తుడు ఉంటే మాకు బలం ఉంటుంది, ఆ బలంతో మేము అందరం సపోర్ట్ చేద్దామని అనుకున్నాం. కానీ వాళ్ళు అట్లా చేసేసరికి మళ్ళీ వేరే వాళ్ళకి సపోర్ట్ అని చెప్పేసరికి మాకు అది నచ్చలేదు. ఆ నచ్చకపోవడం వల్ల ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి కారణం అదే సమస్య. ఒకటేందంటే మా కులం నుంచి మాకు మా ఈ వాడకైనా ఈ వాడకి ఇప్పుడు పదో నెంబర్ నుంచి బొల్లి మీన రాజు మేము నిలబడడం జరిగింది. ఒకటేందంటే మాకు ఎవరు ఏం చేసినా కూడా మాకు వాడ అభివృద్ధి కావాలి, మా కులంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, అట్లాంటివి అన్నీ అభివృద్ధి చేయాలి. అది చేయాలంటే మాకు తోచినంత వరకు ఏంటంటే దాదాపు మాకు ఏ పార్టీ అయినా కూడా ఇప్పుడు ఏంటంటే లీడ్లున్న ప్రభుత్వమే, అంటే దాదాపు నీళ్లున్న ప్రభుత్వమే ఏదైనా చేయడానికి మనకు సీసీ రోడ్లు వేయనికైనా లైట్లు వేయనికైనా మన వాడకు కొన్ని సమస్యలు ఉన్నాయి చిన్న చిన్నవి, అవి చేయడానికైనా కూడా ఇప్పుడు లీడింగ్లో ఏ ప్రభుత్వం ఉన్నదో దానివల్లనే పనులు జరుగుతాయి అనేది మాకు తెలుసు. దానివల్ల మాకు మళ్ళీ మా వాడకు మురికి కాలువలు అవి ఇవి ఏవి లేవు లేవు.
మురికి మురికి కాలువ సుత లేవు.
దానివల్ల మాకు ఇంకో ఇప్పుడు ఒకటే బోరు ఉండడం వల్ల కూడా సమస్య అవుతుంది. ఇటు సైడ్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు, అటు సైడ్ ఉన్న వాళ్ళకి కొందరికి ప్రాబ్లం అవుతుంది. ఇట్లాంటివి అన్నీ చేయాలి అనుకుంటే మాకు దాదాపు లీడింగ్లో ఉన్న ప్రభుత్వమే చేయగలుగుతుంది అనేది అందరికీ తెలిసిన ముచ్చట. అందువల్ల మేము అటు ఇటు సపోర్ట్ అనేది కాకుండా దాదాపు ఇంకో విషయం కూడా ఏంటిది అంటే ఇప్పుడు ఉన్న లీడింగ్లో ఉన్న ప్రభుత్వము దాదాపు మాకు గుడి దగ్గర కూడా ఐమాక్స్ లైట్లు ఇవ్వడం జరిగింది. అప్పుడు సిఆర్ తోటి మన యూత్ అధ్యక్షుడు వాళ్ళు అందరూ కొట్లాడి ఆ లైట్ తేవడం జరిగింది. దానివల్ల కూడా మాకు కొంచెం లబ్ధి పొందినాం. అందువల్ల మేము ఇప్పుడు అనుకునేది ఏంటంటే ఎవరు ఎవరికి సపోర్ట్ చేయడం లేదు, మేము మాత్రం లీడింగ్లో ఏ ప్రభుత్వం ఉన్నదో కాంగ్రెస్ తరపు నుంచి శ్రీధర్ రెడ్డి కవిత వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ మేము సపోర్ట్ చేయాలని మేము అనుకుంటాము. ఎందుకు అంటే మాకు అభివృద్ధి కావాలంటే లీడింగ్లో ఏ ప్రభుత్వం ఉంటే దానివల్లనే అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు అక్కడికి పోయి నాలుగు మాటలు చెప్పి ఇక్కడికి పోయి నాలుగు మాటలు చెప్తే దానివల్ల ఏం కాదు అని చెప్పడానికే ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
సభ్యులకు నమస్కారాలు. నిన్న జరిగిన సందర్భంలో విషయంలో ముదిరాజ్ కుల సభ్యులందరినీ పలానా పార్టీ నుంచి ఒక అభ్యర్థి సర్పంచ్ పోటీలో ఉన్నప్పుడు ఆ కులాన్ని అంతా ఏకదాటిగా తీసుకొచ్చి కులం దగ్గర మాట్లాడడం జరిగింది. దానికి కులం అంతా సభ్యులంతా ఓకే, ఏ ఎక్కడున్నా పర్లేదు, మన ముదిరాజు సభ్యుడు సర్పంచ్గా పోటీ చేయాలి, అది పార్టీతో సంబంధం లేకుండా అని నిన్న ముదిరాజు ఏది పెద్దమ్మ గుడి దగ్గర నిన్న మాట్లాడడం జరిగింది. దానికి కొంతమందికి పెద్ద మనుషులు అంటే వాళ్ళు ఐదారుగురు కలిసి కులాన్ని మొత్తం ముందు రోజు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, అందరికీ చెప్పలేదు. తెలిసిన సభ్యులు మాత్రం కొందరు అక్కడికి రావడం జరిగింది. రావడం జరిగిన విషయంలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది సర్పంచ్ అభ్యర్థిగా ఉందామనే ఆలోచన వచ్చింది. ఆ కులం కులం కొంతమంది ఉంటా అన్నారు. సరే, అది అంత కార్యక్రమం జరిగిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి వచ్చేసరికి మా ముదిరాజు కల కులం నుంచి సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థిని సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ మద్దతు ఇవ్వకుండా మళ్ళీ దానికి వేరే వీడియో పెట్టడం జరిగింది. ముదిరాజు కులం అనేది ఒక పార్టీ తరపున లేదు. ముదిరాజు కులంలో ఉన్న సభ్యులు వాళ్ళకు నచ్చిన పార్టీలో వివిధ రంగాల ప్రకారంగా వాళ్ళు ఉన్నారు. ఇదంతా కులం తీసు నిర్ణయం తీసుకోవడం ఏం జరగలేదు. వాళ్ళు నిన్న జరిగిన పెద్ద మనుషులు ఎవరికి చెప్పలేదు. సో కులం అందరం నిర్ణయం తీసుకొని ఎక్కడైతే ముదిరాజు సభ్యులను గెలిపించుకోవాలో వాళ్ళు వార్డు మెంబర్లు అయినా కానీ సర్పంచులు అయినా కానీ ముదిరాలకు అవకాశం రావాలి తప్పకుండా. ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మా ముదిరాజులకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు రావాలి. చాలామంది లేకుంటున్నారు, సీసీ రోడ్లు లేవు. ఆ ముదిరాజులు కొంచెం ఐక్యత ఉండాలి. ప్రభుత్వం కాంగ్రెస్ కాబట్టి తప్పకుండా ఈసారి పనులు అవుతాయి. గతంలో జరిగిన వార్డుల వల్ల ఏం పనులు కాలేదు. దీనికి మా కులం అంతా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఎవరైతే టికెట్ కేటాయించిందో శ్రీ కవితా శ్రీధర్ రెడ్డి గారికి మా కులం అంతా మద్దతుగా ప్రకటిస్తుంది. ఎందుకంటే అధికారంలో పార్టీ ఉన్నది కాబట్టి పనులు అవుతాయి. ఒకవేళ ఇప్పుడు మీరు అవకాశం ఏది ఇందిరమ్మ ఇల్లు రాలేదు సంథింగ్గా ఇప్పుడు మీరు అవతల పార్టీ వాళ్ళకు ఓటేసినా కానీ, ఎందుకంటే ప్రభుత్వంలో లేని వాళ్ళు పనులు మారడానికి మళ్ళీ పార్టీ మారాల్సి వస్తుంది. పార్టీ ఎవరికైతే టికెట్ ఇచ్చిందో వాళ్ళకి సపోర్ట్ చేసి మా కుదరా మా ముదిరాజు కుటుంబ సభ్యులం అందరం కూర్చొని మాట్లాడడం జరిగింది. మా మద్దతు కవితా శ్రీధర్ రెడ్డి గారికి మా కుటుంబ మా ముదిరాజు కుటుంబ సభ్యుల తరఫున.